Hi friends, Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శ్రీనివాస్ లక్ష్మిని తీసుకొని సిఐ ఇంటికి వస్తాడు. సారీ సార్, మీ పట్ల నేను చాలా రూడ్గా బిహేవ్ చేశాను అని సిఐ చెప్తూ ఉంటాడు. పర్వాలేదులేండి సార్, మీ డ్యూటీ మీరు చేశారు అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. మీ పట్ల నేను ప్రవర్తించిన తీరు ఆలోచించుకుంటుంటే, గుర్తు చేసుకుంటూ ఉంటే నాకు నేనే అసహ్యంగా అనిపిస్తున్నాను సార్. మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళినట్టు సార్ వాళ్ళకు ఫోన్లో చెప్పండి అని చెప్పి సిఐ చెప్తూ ఉంటే అలాగేనండి అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తారు. తులసి మిమ్మల్ని విడిపించడం చాలా కష్టమని మీ పైన బలమైన కేసులు పెట్టారని చెప్పారు. మిమ్మల్ని అంత ఈజీగా ఎలా వదిలారు మామయ్య గారు అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. మేము స్టేషన్లో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఆ సిఐకి సడన్గా ఫోన్ కాల్ వచ్చింది. సిఐ కంగారు పడుతూ ఫోన్ మాట్లాడాడు. ఇప్పుడే వెంటనే రిలీజ్ చేస్తామండి అని చెప్పారు. దగ్గరుండి ఆ సిఐఏ సెల్ ఓపెన్ చేసి సెల్లో నుంచి మమ్మల్ని తీసుకొచ్చి పోలీస్ జీబెక్కించి గౌరవంగా ఇంటి దగ్గర దించి వెళ్ళాడు అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరూ కూడా కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటారు. ఆ ఫోన్ కాల్ చేసింది ఎవరు మామయ్య గారు అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరమ్మా, మన వియ్యంకులు బసవరాజు గారు ఫోన్ చేశారు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మా నాన్న ఆ పోలీస్ వాళ్ళకు కాల్ చేయటం వల్లే మిమ్మల్ని రిలీజ్ చేశారా మామయ్య గారు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మాజీ ఎమ్మెల్యే బసవరాజు గారు ఫోన్ చేశారని ఆ సిఐ మాతో చెప్పాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా కీర్తి, మీ నాన్నగారిని పర్సనల్గా కలిసి ఒకరోజు thanks చెప్పొస్తాము అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే సరే మామయ్య గారు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. చూసారా, కీర్తి వాళ్ళ నాన్న ఫోన్ చేసేసరికి ఆ పోలీస్ వాళ్ళు అమ్మా నాన్నలను జాగ్రత్తగా తీసుకొచ్చి ఇంటి దగ్గర దించెళ్లారు. ఇక పైన ఈ ఇంట్లో కీర్తికి నాకు గౌరవం ఇవ్వాలి మీరు అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. గౌరవం ఇవ్వాల్సింది నీకు కాదురా, నువ్వేమి నీ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఉన్నారని స్టేషన్కు వెళ్ళలేదు కదా, మీ మామయ్య గారికి ఇస్తాం గౌరవం అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది. అత్తయ్య గారు వదిలేయండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వాణి వెళ్ళి భోజనానికి ఏర్పాటు చేయవే, ఉదయం అనగా పోలీస్ స్టేషన్కు వెళ్ళారు, పాపం ఏం తిన్నారో ఏం తినలేదో అని బామ్మ చెప్తూ ఉంటుంది. సరే బామ్మగారు అని చెప్పి వాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శ్రీనివాస్ తులసి దగ్గరకు వచ్చి, అమ్మా ఖుషి పాప గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏమీ తెలియలేదు నానా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మా ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటే తెలియదు నానా, నేను ఆ ఇంటికి వెళ్ళిందే ఒక్కసారి, ఇంట్లో సర్వెంట్స్ గురించి నాకెలా తెలుస్తుంది అని తులసి అంటూ ఉంటుంది. పాపం ఖుషి పాప ఎలా ఉందో ఏంటో అని చెప్పి శ్రీనివాస్ తులసి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. నాకు కూడా అదే బాధగా ఉంది నానా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఉదయమే వెళ్ళి ఖుషి పాపను కలిసొద్దామమ్మా అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే సరే నానా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుపర్ణిక వాళ్ళ అత్తయ్య భార్గవ్ ముగ్గురు కలిసి ఖుషి పాపను పని మనిషిని చేసి ఇంట్లో పనులన్నీ కూడా చేపిస్తూ ఉంటారు.
అత్తయ్య, నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఈ పనులన్నీ ఎందుకు చేపిస్తున్నారు? నాకు ఈ పనులన్నీ చేసే అలవాటు లేదని మీకు తెలుసు కదా, ఈ అంకుల్కి ఈ అమ్మమ్మకు తెలియదు కానీ అని చెప్పి ఖుషి పాప అంటూ ఉంటే, నీకు మంచిగా చెప్తుంటే వినట్లేదు కదమ్మా, అందుకే పనులు చేపిస్తున్నాం అని చెప్పి సుపర్ణిక వాళ్ళ అత్తయ్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య ప్లీజ్, నాకు ఈ పనులన్నీ రావని ఆ అమ్మమ్మకు నువ్వైనా చెప్పు అని చెప్పి ఖుషి పాప అంటూ ఉంటే సుపర్ణిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ అత్తయ్య చెప్పినా ఎవరు చెప్పినా నేను వినను, నువ్వు ఈ ఇంట్లో పనులన్నీ చేయాల్సిందే, పద బాత్రూమ్స్ కడుగుదు గాని అని చెప్పి ఖుషి పాపను తీసుకొని భార్గవ్ వాళ్ళమ్మ బాత్రూమ్స్ దగ్గరకు వెళ్తుంది. ఇక ఖుషి పాప వసుంధర శ్రీకాంత్ ఉన్నప్పుడు అల్లారు ముద్దుగా ఎలా పెరిగిందో అదంతా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. అక్క, ఈరోజు ఖుషి పాప దగ్గరికి వెళ్దాం అనుకున్నారు కదా, వెళ్తారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ముందు గుడికి వెళ్ళి ఆ దేవుడికి thanks చెప్పాలనుకుంటున్నాను జాను అని తులసి చెప్తూ ఉంటుంది. అవునా అక్క, అయితే నేను కూడా గుడికి వస్తాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఏంటి మీరిద్దరు గుడికి వెళ్తున్నారా, నేను కూడా మీతో గుడికి వస్తాను అని కీర్తి అంటూ ఉంటుంది. రండి వదినా వెళ్దాం అని చెప్పి జాను, తులసి, కీర్తి ముగ్గురు కలిసి గుడికి బయలుదేరతారు. మరోవైపు సిద్ధు కూడా గుడికి వెళ్తాడు. సిద్ధు గుళ్ళో దేవుడికి, దేవుడా నా డ్రీమ్ గర్ల్ని నా కళ్లకు కనపడేలా చేశావు, అలా కనపడిపోయి ఇలా మాయమైపోయింది, మరొకసారి కలిసేలా చేశావు. అప్పుడు నేను వేరొకరితో ఫైట్ చేస్తున్నప్పుడు నన్ను చూసింది, నన్ను చూసి పెద్ద రౌడీని అనుకొని ఉంటుంది. ఈసారైనా పీస్ఫుల్గా ప్రశాంతంగా నా డ్రీమ్ గర్ల్ నన్ను చూసేలా చెయ్యయ్యా అని చెప్పి సిద్ధు దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి, జాను, కీర్తి గుడికి వస్తారు. తులసి, మీరు గుళ్ళోకి వెళ్ళండి, నేను గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వస్తాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. సరే వదిన అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక తులసి, జాను ఇద్దరూ కూడా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే సిద్ధు తులసిని చూస్తాడు. నా వాటర్ గర్ల్ గుడిలో కనిపించింది, గుడిలో ప్రశాంతంగా ఉంది. ఆ దేవుడి ముందు నా వాటర్ గర్ల్కి నా లవ్ ప్రపోజల్ చెప్పాలి. తను ఒప్పుకున్న తర్వాత నా కుటుంబ సభ్యులందరికీ చెప్పి వాళ్ళందరినీ ఒప్పించి నేను పెళ్లి చేసుకోవాలి అని సిద్ధు మనసులో అనుకొని మెల్లగా తులసి దగ్గరకు వెళ్తాడు. తులసి సిద్ధుని చూసి భయపడిపోతూ ఉంటుంది. అక్క, ఎందుకు అంతలా భయపడుతున్నావు అని జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే జాను, రా వెళ్దాం అని చెప్పి తులసి జానుని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఏమండి ఒక్క నిమిషం ఆగండి, ఎందుకు అంత కంగారు పడి వెళ్ళిపోతున్నారు అని చెప్పి సిద్ధు పిలుస్తూ ఉంటాడు. అక్క, అతను మనల్నే పిలుస్తున్నాడు, ఉండక్క అని చెప్పి జాను అంటుంది. జాను, అతను ఒక పెద్ద రౌడీ షీటర్, నేను ఉద్యోగానికి పోతే ఒక అతని వల్ల ఉద్యోగం పోయిందని చెప్పానే, అతనే అతను. ఇద్దరితో ముగ్గురితో ఫైట్ చేయటం కూడా చూశాను. అలాంటి వాళ్ళతో మనకెందుకు జాను, రా వెళ్దాం అని చెప్పి తులసి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఏంటండి పిలుస్తుంటే అలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు.
మేమేం తప్పు చేయలేదండి, మేము ఎవరిని ఏం అనలేదండి, మాతో గొడవ పెట్టుకోవడానికి వస్తున్నారా ఏంటి అని తులసి అంటూ ఉంటుంది. నేను మీతో గొడవ ఎందుకు పెట్టుకుంటానండి? అయ్యో, ఆ రోజు నన్ను గొడవ పెట్టుకుంటుంటే చూసి అపార్థం చేసుకున్నట్టున్నారు. నేను ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే ఊరుకోలేవనండి, వాళ్ళకు న్యాయం చేయాలని చూస్తాను. మీరు చూసింది కూడా ఆ రోజు అదే. కొంతమంది రౌడీలు ఒక ముసలావిడ దగ్గర నుంచి ఆస్తి కొట్టేయాలని చూస్తుంటే ఆ రౌడీలతో ఫైట్ చేశాను. ముసలావిడ ఆస్తి ఎటు పోకుండా చేశానండి. మీరు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నట్టున్నారు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి మొన్న నేను ఉద్యోగానికి పోతే నాకు ఉద్యోగం ఇచ్చే అతన్ని కూడా కొట్టారు కదా అని తులసి అంటూ ఉంటుంది. మీరు ఉద్యోగానికి వెళ్తే నేనెవరిని కొట్టాను అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. అదేనండి, గచ్చిబౌలి దగ్గర రిజిస్టర్ ఆఫీస్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటే, ఆ ఆఫీస్లో మీరు కూడా ఉన్నారా? ఒక ముసలావిడకు పెన్షన్ డబ్బులు ఇవ్వకుండా అతను గొడవ చేస్తున్నాడండి. పాపం ముసలావిడను పదే పదే ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటున్నాడట. అందుకే వాడికి బుద్ధి రావాలని కొట్టాను, అంతేకాని నేను చెడ్డవాడిని కాదండి, మంచివాడినండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కీర్తి సిద్ధుని చూసి అన్నయ్య అని చెప్పి సిద్ధు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. వదిన, ఇతను మీ అన్నయ్య అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవును, ఇతనే మా సిద్ధు అన్నయ్య అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. మా అన్నయ్య మీకు తెలుసా జాను అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. కీర్తి, వీళ్ళు నీకు తెలుసా అమ్మా? వీళ్లకు నీకు పరిచయం ఎలా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అయ్యో అన్నయ్య, మొన్న అమ్మ నాన్నలతో నువ్వు ఇంటికి వచ్చుంటే వీళ్ళు నాకేమవుతారో నీకు తెలిసేది, వీళ్ళిద్దరూ నా ఆడపడుచులు అని కీర్తి చెప్తూ ఉంటుంది. అంటే నా డ్రీమ్ గర్ల్ నా చెల్లెలు ఆడపడుచు అనమాట అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. మా అన్నయ్య నీకు తెలుసా జాను అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నాకు తెలియదు వదినా, తులసి అక్క ఉద్యోగ ప్రయత్నం చేస్తే ఒక రౌడీ వల్ల ఆఖరి నిమిషంలో ఉద్యోగం పోయిందని చెప్పింది గుర్తుందా? ఆ రౌడీయే మీ అన్నయ్య అని జాను చెప్పి పకపక నవ్వుతూ ఉంటుంది. తులసి, మా అన్నయ్య రౌడీ కాదు, చాలా మంచివాడు, ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే అస్సలు ఊరుకోడు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అయ్యో సారీ అండి, నేను అనవసరంగా మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఎరా సిద్ధు, నువ్వేంట్రా గుడికి వచ్చావు? ఎవరైనా అమ్మాయిని లైన్లో పెడుతున్నావా ఏంటి అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. ఏయ్ కీర్తి, ఏంటా మాటలు అని చెప్పి సిద్ధు అంటాడు. అవును, నిన్న మీ అత్త మామలను అరెస్ట్ చేశారని చెప్పి సెల్లో వేపించారని చెప్పి నాన్న పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడారు, వాళ్ళని రిలీజ్ చేశారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. రిలీజ్ చేశారు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. మా అమ్మ నాన్నలను రిలీజ్ చేయించినందుకు మీకు thanks అండి, మీ నాన్నగారికి కూడా మేము thanks చెప్పామని చెప్పండి అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. అయ్యో, మనం మనం బంధువులమే కదండి, థ్యాంక్స్లు ఇవన్నీ అవసరమా అని చెప్పి సిద్ధు అంటాడు. జాను, నేను అక్కడ పర్స్ మర్చిపోయాను, వెళ్ళి తెచ్చుకుందాం, వస్తావా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. పద వదినా అని చెప్పి జాను అంటుంది. అక్క నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకున్న సిద్ధు గారితో మాట్లాడుతూ ఉండు, నేను వదిన వెళ్ళి పర్స్ తీసుకొచ్చుకుంటాం అని జాను చెప్తూ ఉంటుంది. ఇక తులసి తలదించుకొని అనవసరంగా కీర్తి వదిన వాళ్ళ అన్నయ్యను అపార్థం చేసుకున్నానే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏమండి, నేను ఇందాకల మీ దగ్గరికి ఎందుకు వచ్చానో తెలుసా? నేను ఎన్నో రోజులుగా మిమ్మల్ని ఫాలో అవుతున్నానండి. మీరంటే నాకు ఇష్టం అండి. మీకు నా ప్రేమ గురించి చెప్దామనే వచ్చాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటండి ఆలోచిస్తున్నారు? నేను చెడ్డవాణ్ణనేనా? నేను చెడ్డవాణ్ణి కాదండి. నేను చెడ్డవాణ్ణి అయితే మీరు కూడా నన్ను పెళ్లి చేసుకోకండి. నేను మంచివాణ్ణే, నాతో పెళ్లికి ఒప్పుకోండి. మీరు ఎవరి దగ్గర ఎంక్వైరీ చేసినా నేను చెడ్డవాణ్ణి అని చెప్తే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుందామండి. ప్లీజ్ నా ప్రేమను యాక్సెప్ట్ చేయండి అని సిద్ధు తులసిని అడుగుతూ ఉంటాడు. నా లైఫ్లో ఏం జరిగిందో మీకు తెలీదు, నాతో పెళ్లికి మీ పేరెంట్స్ ఒప్పుకోరండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఎందుకండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకు కుజదోషం ఉందండి. పెళ్లి జరిగే సమయంలో నన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చిన అతను అక్కడికక్కడే యాక్సిడెంట్ జరిగి చనిపోయాడు. నాకున్న కుజదోషం వల్లే అతను చనిపోయాడని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అలాంటి నన్ను మీరు ఎలా పెళ్లి చేసుకుంటారండి? మీరు పెళ్లి చేసుకుంటా అనగానే మీ పేరెంట్స్ ఒప్పుకుంటారా ఏంటి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. మీరు ఓకే చెప్తే నా పేరెంట్స్ని నేను ఒప్పిస్తానండి, ఎలాంటి దోషాలకైనా పరిష్కారాలు తప్పకుండా ఉంటాయి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే జాను కీర్తి ఇద్దరు కూడా వస్తారు. ఛా, నా డ్రీమ్ గర్ల్ నా లవ్ని యాక్సెప్ట్ చేసిందో లేదో చెప్పే సమయానికే వీళ్ళు వచ్చారే అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. సిద్ధు అన్నయ్య ఇక మేం బయలుదేరతాము అని కీర్తి చెప్తూ ఉంటే, కీర్తి ఇంటి వరకు డ్రాప్ చేయమంటారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా ఇంటికి రానంటావు కదరా, ఇప్పుడేంటి డ్రాప్ చేస్తా అంటున్నావు, నిజమేనా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అమ్మా నాన్నలు మీ ఇంటికి వచ్చారు, అంతా ఒకటైపోయిన తర్వాత ఇంకా రాకుండా ఎలా ఉంటాము కీర్తి అని చెప్పి సిద్ధు అంటాడు. నీ ఇష్టం రా, నీకేం వర్క్ లేకపోతే వచ్చి డ్రాప్ చేయి అని చెప్పి కీర్తి చెప్తుంది. సరే పదండి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, అయ్యో మీకెందుకండి శ్రమ అని చెప్పి తులసి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.